హలో అండి, అందరికీ నమస్తే. అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ముఖం పైన మచ్చలన్నీ తొలగిపోయి మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవాలంటే ఈ వీడియోలో చెప్పే బ్యూటీ టిప్స్ని తప్పనిసరిగా ఫాలో అవ్వండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన పని లేకుండా మీ ఇంట్లో ఉండే కొన్ని పదార్థాలతోనే మీ ముఖాన్ని కాంతివంతంగా చేసుకోవచ్చు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చర్మంపై ఉండే మురికిని వదిలించడంలో బియ్యపిండి చక్కగా పనిచేస్తుంది. బియ్యపిండిలో కొంచెం పెరుగు, నిమ్మకాయ కలిపి ముఖానికి అప్లై చేయండి. పది నిమిషాల తరువాత ముఖాన్ని క్లీన్ చేసుకోవాలి. మీ ముఖం బాగా మెరిసిపోతుంది. చాలామంది ముఖం పైన నల్లటి మచ్చలు ఎక్కువగా ఉంటాయి. నల్లటి మచ్చలు త్వరగా తగ్గిపోవాలంటే అరటిపండు గుజ్జులో ఒక స్పూన్ పెరుగు, అలాగే ఒక స్పూన్ శనగపిండిని వేసి పేస్ట్ లాగా తయారు చేసి ఈ పేస్ట్ని ముఖానికి అప్లై చేయండి. వారానికి రెండుసార్లు ఈ చిట్కాను పాటిస్తే మూడు వారాల్లోనే నల్లటి మచ్చలు తొలగిపోతాయి. మనలో చాలామంది తెల్లగా అవ్వాలని కోరుకుంటారు. కానీ ఎన్ని చిట్కాలు పాటించినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఒక స్పూన్ నిమ్మరసంలో ఒక స్పూన్ పాలను కలిపి మీ ముఖానికి అప్లై చేసి ఇరవై నిమిషాల తరువాత కడిగేయండి. మీ ముఖం మెరిసిపోతుంది. ఈ చిట్కాను పాటిస్తే మీ ముఖం తెల్లగా మారుతుంది. ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. ఒళ్ళు నొప్పులు తగ్గి ప్రశాంతంగా నిద్రపడుతుంది. మనలో చాలామందికి పెదాలు నల్లగా ఉంటాయి. మీ పెదాలు ఎర్రగా మారాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కొబ్బరి నూనెతో పెదాలను మర్దన చేయండి. ఇలా చేసినట్లయితే గులాబీ రంగులోకి మీ పెదాలు మారిపోతాయి. అలానే వారానికి రెండుసార్లు కొత్తిమీరతో మీ పెదాలను రుద్దండి. ఇలా చేయడం వల్ల మీ పెదాలు రంగు అనేది మారుతుంది. మీరే గమనిస్తారు మార్పు అనేది. నెయ్యి తింటే బరువు పెరుగుతారని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని తింటే చర్మం కాంతివంతంగా ఉంటుంది. అలాగే మైండ్ అనేది షార్ప్గా పనిచేస్తుంది. ముఖం పైన ముడతలు ఏర్పడవు. బరువు తగ్గాలి అని అనుకునేవారు ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక స్పూన్ నెయ్యిని తినండి. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. అలానే ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు మీ ముఖం కాంతివంతంగా కనపడాలంటే తేనెలో కొంచెం గంధం వేసి ముఖానికి అప్లై చేసుకోండి. మీ ముఖం వెంటనే మెరిసిపోతుంది. ముఖం పైన ముడతలు ఉన్నవారు కలబంద గుజ్జులో కొంచెం పసుపు వేసి ముఖానికి అప్లై చేయండి. ముఖంపై ముడతలు అనేవి తొలగిపోతాయి.
తెల్ల జుట్టు ఉన్నవారు కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి ప్రతిరోజు తలకు అప్లై చేయండి. కేవలం పది రోజుల్లోనే తెల్ల జుట్టు కాస్త నల్లగా మారుతుంది. మీరే గమనిస్తారు. ఈ రోజుల్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పేలుతో ఇబ్బంది పడుతున్నారు. ఎటువంటి షాంపూలు లేకుండా మీరు పేలును పోగొట్టాలి అంటే మీ కొబ్బరి నూనెలో రెండు కర్పూరం బిళ్ళలు వేసి ప్రతిరోజు తలకు మర్దన చేసుకొని వారానికి రెండుసార్లు తలస్నానం చేయండి. ఇలా చేస్తే పేలు బాధ అనేది ఉండదు. ముఖం పైన పింపుల్స్ ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ముఖానికి తేనె రాసి ఉదయం గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోండి. ఒక వారం రోజులు ఈ చిట్కాను పాటించండి. ముఖం పైన పింపుల్స్ అనేవి తొలగిపోతాయి. ఎటువంటి ఫేస్ ప్యాక్ లేకుండా వారానికి మూడు సార్లు శనగపిండి, ఒక స్పూను పెరుగు, ఒక స్పూను చిటికెడు పసుపు వేసి మీ ముఖానికి అప్లై చేయండి. మీ ముఖం ఎప్పుడూ కాంతివంతంగా మెరిసిపోతుంది. కొంతమందికి శరీరం అంతా తెల్లగా ఉన్న మెడ మాత్రం నల్లగా ఉంటుంది. మెడ నల్లగా ఉన్నవారు బియ్యపిండిలో కొంచెం పంచదారను కలిపి మెడపైన బాగా వద్దండి. మెడ తెల్లగా మారుతుంది. చుండ్రు సమస్యలతో బాధపడేవారు గుప్పుడు వేపాకులను నీటిలో మరిగించి ఆ నీటితో తలస్నానం చేయండి. వెంటనే చుండ్రు తగ్గిపోతుంది. ఇలా వారానికి రెండు రోజులు చేస్తే చాలు. చాలామందికి కళ్ళ కింద నల్ల మచ్చలు ఉన్నవారు ఆకుకూరలు, పాలు, గుడ్లు ఎక్కువగా తినండి. అలానే వేపాకు పేస్ట్ని ప్రతి వారానికి మూడు సార్లు అప్లై చేయండి. ఇలా చేస్తే మీ కంటి కింద నల్ల మచ్చలు తొలగిపోతాయి. పీరియడ్స్ సమయానికి రావాలంటే బొప్పాయి పండుని ఎక్కువగా తినండి. కరెక్ట్ టైంకి పీరియడ్స్ వస్తుంది. స్త్రీలకు పీరియడ్స్ వచ్చినప్పుడు కడుపు నొప్పి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే రక్తస్రావం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు పీరియడ్స్ సమయంలో నిమ్మరసాన్ని తాగండి. నెలసరి కడుపు నొప్పి రాకుండా రక్తస్రావం తగ్గుతుంది. అలాగే నెలసరి అనేది కరెక్ట్గా రావాలంటే నువ్వుల సలివిడిని తీసుకోండి. ఇలా అయినా సరే పీరియడ్స్ అనేవి ఎర్లీగా వస్తాయి. అలాగే రక్తపుష్టి, అలాగే బ్యాక్ పెయిన్ అనేది కూడా తగ్గుతుంది నువ్వుల వల్ల. బియ్యం కడిగిన నీటిలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. కాబట్టి వారానికి ఒకసారి బియ్యం కడిగిన నీటితో తలస్నానం చేయండి. జుట్టు రాలకుండా చాలా ఒత్తుగా పెరుగుతుంది. అధిక బరువుతో బాధపడేవారు నీటిలో మెంతులను నానబెట్టి ఆ మెంత నీటిని ప్రతిరోజు తాగండి. త్వరగా బరువు తగ్గుతారు. ముఖం పైన మచ్చలు తొలగిపోయి మీ ముఖం తెల్లగా కనబడాలంటే వారానికి రెండుసార్లు తులసి ఆకుల్ని పేస్ట్ చేసి మీ ముఖానికి అప్లై చేయండి. అలాగే పాదాలకు పగుళ్ళు ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పాదాలకు కొబ్బరి నూనెను రాసుకోండి. పాదాల పగుళ్ళు తగ్గుతాయి. అలాగే మెత్తబడి పాదాల పగుళ్ళు అనేవి నొప్పి రాకుండా ఉంటాయి.
చాలామంది ముఖం జిడ్డుగా ఉంటుంది. ముఖం పైన జుట్టు తొలగిపోవాలి జిడ్డు తొలగిపోవాలి అంటే నిమ్మరసంలో చిటికెడు పసుపు వేసి ముఖానికి రాసుకోండి. జిడ్డు తగ్గిపోయి మీ ముఖం అనేది మెరిసిపోతుంది. జుట్టు బాగా మెరిసిపోవాలంటే కోడిగుడ్డు సొనలో అరటిపండు గుజ్జుని వేసి తల వెంట్రుకలకు అప్లై చేయండి. వెంట్రుకలు చాలా స్ట్రాంగ్గా మెరిసిపోతాయి. రాత్రి సమయంలో గురక పెట్టేవారు ఎడమవైపుకు తిరిగి పడుకోండి, గురక అనేది తగ్గుతుంది. గుండె జబ్బులు అలాగే క్యాన్సర్ వంటి సమస్య రాకుండా ఉండాలంటే రాగి చెంబులో నీళ్లు తాగండి. దీనివల్ల మీ చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మంచి ఆరోగ్యం అనేది మీకు లభిస్తుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది కీళ్ళ నొప్పులు అలాగే నడుము నొప్పి సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని కలిపి మర్దన చేయండి. కీళ్ళ నొప్పులు అలాగే నడుము నొప్పులు తగ్గిపోతాయి. బెల్లంలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. శరీరంలో రక్తం లేని వారు ప్రతిరోజు అన్నం తిన్న తరువాత ఒక బెల్లం ముక్కను తినండి. శరీరంలో రక్తం పెరుగుతుంది. బెల్లం తింటే ఎముకలు బలంగా తయారవుతాయి. పులిపిర్లు ఉన్నవారు అరటి తొక్కతో పులిపిర్లు పైన రుద్దండి. త్వరగా పులిపిర్లు ఊడిపోతాయి. ముఖం పైన బ్లాక్ హెడ్స్ ఉన్నవారు స్నానం చేసే ముందు మీ ముఖానికి యాభై పట్టించండి. సులభంగా బ్లాక్ హెడ్స్ అనేవి తొలగిపోతాయి. మా చేతులు మీ చేతులు నల్లగా ఉన్నవారు కలబంద గుజ్జుతో మోచేతులను రుద్దండి. ఇలా చేస్తే మీ మోచేతులు తెల్లగా మెరిసిపోతాయి. చాలామంది చర్మం ముడతలు పడటము, నల్ల మచ్చలు, రంధ్రాలు వంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం పాలలో పసుపు కలిపి చర్మంపై రుద్దండి. చర్మం అనేది కాంతివంతంగా ఉంటుంది. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు రోజ్ వాటర్తో ముఖాన్ని శుభ్రం చేయండి. ముఖానికి గోల్డెన్ గ్లో అనేది వస్తుంది. మన ఆరోగ్యానికి అల్లం చాలా మంచిది. ప్రతిరోజు ఉదయాన్నే ఒక చిన్న అల్లం ముక్కను తింటే త్వరగా ముసలితనం రాదు. అలాగే ఎప్పుడైనా తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఒక చిన్న అల్లం ముక్కను తినండి. తలనొప్పి అనేది క్షణాల్లో తగ్గిపోయి ఉపశమనం కలుగుతుంది. ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే ఒక అరటిపండును తినండి. తొందరగానే ఎనర్జీ అనేది వస్తుంది. షుగర్ సమస్యలతో బాధపడేవారు బీరకాయను, కాకరకాయను ఎక్కువగా తినండి. మైదాతో చేసిన ఆహారాన్ని ఎక్కువగా తినకండి. క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోలు కావాలన్నా సరే మాకు కామెంట్ రూపంలో అందజేయండి. Thank you.